మహాభారతంలో భీష్ముడు పాండవుల తరపున యుద్ధం ఎందుకు చేయలేదు? పాండవులు ధర్మాన్ని పాటించేవారని తెలిసి కూడా భీష్ముడు కౌరవుల వైపు యుద్ధం ఎందుకు చేశాడు? భీష్ముడిని మించిన పరాక్రమవంతుడు హస్తినాపురంలో ఎవ్వరు కూడా ఉండరు. పాండవులు కూడా భీష్ముడికి సరితూగరు. అసలు భీష్ముడిని ఓడించాలంటే ఎవ్వరి తరం కూడా కాదు. భీష్ముడు హస్తినాపురానికి సేనాధిపతిగా ఉంటాడు. అతను ఓడించడం అనేది ఎవ్వరికి కూడా సాధ్యం కాదు. అటు కర్ణుడు, అర్జునుడు కూడా భీష్ముడి శక్తికి సరితూగరు. కానీ మరి భీష్ముడు పాండవుల వైపున కాకుండా కౌరవుల వైపున ఎందుకు నిల్చొని యుద్ధం చేస్తాడు? స్వయాన మరి పాండవులకు కూడా భీష్ముడు తాత అవుతాడు, తర్వాత కౌరవులకు కూడా తాత అవుతాడు. కానీ మరి పాండవుల వైపున యుద్ధం చేయకుండా కౌరవుల వైపున యుద్ధం చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఈ ప్రశ్న మీకు తెలిస్తే, సమాధానం కూడా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. భీష్ముడు హస్తినాపురానికి సేనాధిపతిగా వ్యవహరిస్తాడు. అంటే అక్కడ పంచపాండవులు మరియు కౌరవులకు ఇద్దరికీ కూడా భీష్ముడు తాత అవుతాడు. అతను హస్తినాపురానికి ఒక పెద్దగా నిలిచి ఉండి, అంటే హస్తినాపురాన్ని చూసుకోవడానికి రాజుగా దుర్యోధనుడికి అధికారం ఇచ్చి సేనాధిపతిగా అతను అధికారం తీసుకొని ఉంటాడు. అతను పెళ్లి చేసుకోడు. భీష్ముడికి పెళ్లి చేసుకోకపోవడం వల్ల సంతానం కూడా ఉండదు. అయితే దీని వెనుక చాలా కథనే ఉంది. అంటే భీష్ముడు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని. భీష్ముడు తన తండ్రి కోసం, తన తల్లి కోసం ఇంకా తన పెళ్ళిని త్యాగం చేసేస్తాడు. తను పెళ్లి చేసుకోపోవడానికి చాలా కారణాలు కూడా ఉన్నాయి. కానీ అతని జీవితం మొత్తం హస్తినాపురానికి ఇచ్చేశాడు. అయితే అతను హస్తినాపురానికి అతని జీవితం త్యాగం చేసేశాడు. అయితే అతను మాత్రం ఎప్పుడు అంటే భీష్ముడు చింతిస్తూ ఉండేవాడు. ఎందుకంటే తగిన రాజు లభించలేదని. అటు పాండురాజు చనిపోతాడు, ఇటు ధృతరాష్ట్రుడు మంచి వాడు కాదు, ఇటు దుర్యోధనుడు కూడా దుష్టబుద్ధి కలవాడు. ఇంత పెద్ద హస్తినాపురానికి మంచి రాజు లభించలేదే అని చాలా బాధపడుతూ ఉంటాడు. నేను పోయేలోపు, అంటే నేను ఈ భూమి నుంచి వెళ్ళేలోపు ఈ హస్తినాపురానికి ఒక మంచి రాజును ఇచ్చేసే వెళ్ళాలి, ఇదే నా జీవిత కర్తవ్యం అని అనుకుంటూ ఉంటాడు. అంతేకాదు భీష్ముడు పాండవులు మరియు కౌరవులు కూడా స్వయాన భీష్ముడికి మనవల్ల వరుస అవుతారు. కానీ పాండవులు మాత్రం ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటారు, కౌరవులు దుష్టబుద్ధి గలవారే ఉంటారు. వాళ్ళు అలా ఉండడం వల్ల భీష్ముడికి శాంతి లభించదు.
భీష్ముడు చాలా ఏళ్ళు జీవిస్తాడు. అతనికి భార్య తోడు లేక, పిల్లల తోడు లేక, మరి ఇటు కౌరవులు చేసే దుష్ట పనుల వల్ల ప్రజలు బాధపడుతున్నారు కదా అని చెప్పేసి చాలా దుఃఖిస్తూ ఉంటాడు. అయితే వీటన్నిటికీ కూడా అడ్డుకట్ట వేయాలని అనుకుంటాడు. ఎందుకంటే భీష్ముడి దగ్గర చాలా శక్తి ఉంటుంది, కానీ రాజ్యాన్ని మొత్తం ధృతరాష్ట్రుడికి అప్పగిస్తాడు. ధృతరాష్ట్రుడు రాజు కనుక అతను ఏ ఆదేశం ఇస్తే దానికి భీష్ముడు తలవంచాల్సి వస్తుంది. అటు దుర్యోధనుడు మాత్రం తన బావమరిది అయిన శకుని మాటలు వింటూ రాజ్యాన్ని అధర్మంగా వైపు తిప్పుతూ ఉంటాడు. ప్రజలందరినీ కూడా సుఖంగా ఉండనివ్వడు. ఇంకా ఆ విధంగా రాజ్యంలో కొనసాగుతుంది. అయితే వీటన్నిటికీ కూడా భీష్ముడు అడ్డుకట్ట వేయాలని అనుకుంటూ ఉంటాడు. కానీ అంతకు మించి అతను ఈ రాజ్యం ఎప్పుడు కూడా విడిపోకూడదు, ఈ రాజ్యంలో పాండవులు మరియు కౌరవులు కలిసే ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. అయితే అతనికి మాత్రం దుర్యోధనుడు చేసిన అతిపెద్ద తప్పు ఇంకా ద్రౌపది విషయంలో ఆ విధంగా చేయడం ద్వారా చాలా దుఃఖిస్తాడు. నేను నీ నుండి కూడా ద్రౌపదికి ఇంతటి అవమానాన్ని ఆపలేకపోయాను కదా అని చాలా దుఃఖిస్తాడు. నేను నా జీవితాన్ని మొత్తం కూడా హస్తినాపురానికి త్యాగం చేశాను, కానీ ఒక స్త్రీని కాపాడలేకపోయాను. నేను ఉండి కూడా లాభమేమిటి అంటే నేను ఉండడం వల్లనే ఇంకా ఈ కౌరవులు ఈ ఈ ఇంకా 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 నా బలాన్ని చూసుకొని వీళ్ళు తప్పు పైన తప్పు చేస్తూ అధర్మాన్ని కొనసాగిస్తున్నారు. నేననేది వీళ్ళ వైపు ఉండకూడదని అనుకుంటాడు. అయితే అతను కూడా వాళ్ళ వైపున ఎందుకుంటాడు అంటే ధృతరాష్ట్రుడు మాట తీసుకొని ఉంటాడు. అంటే భీష్ముడి దగ్గర, అంటే ఈ రాజ్యం అనేది ఉన్నంత వరకు మీరు ఈ రాజ్యంలోనే ఉండాలి, రాజ్యాన్ని వదిలి వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ రాజ్యం పైన ఎవరు దండెత్తినా కూడా సేనాధిపతిగా మీరు నిర్వహించాలి, ఈ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోకూడదని మాట తీసుకుంటారు. అయితే ద్రౌపదిని ఆ విధంగా అవమానం చేసిన తర్వాత పంచపాండవులని వనవాసానికి మరియు అజ్ఞాతవాసానికి పంపిస్తారు. అయితే వాళ్ళు అలా బయటకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ హస్తినాపురానిపై యుద్ధానికి దిగి వస్తారన్నట్టు. అయితే ఆ విధంగా వచ్చినప్పుడు భీష్ముడు చాలా బాధపడతాడన్నట్టు. ఎందుకంటే నేను ఈ రాజ్యానికి సేనాధిపతిగా ఉన్నాను కాబట్టి ద్రౌపదికి అలా జరిగింది, ఎలాగైనా సరే నా బలం అనేది వీళ్ళకు లేకుండా చేయాలి, నా బలం ఉన్నంత వరకు ఈ ఈ ఈ అధర్మాన్ని నేను ఆపలేను. కాబట్టి ఈ దుర్యోధనుడు మరియు ధృతరాష్ట్రుడి అధర్మం అనేది తొలగిపోవాలి. ఈ హస్తినాపురానికి ఒక మంచి రాజు లభించాలి. నేను చిన్నప్పటి నుంచి అంటే నేను చూస్తూ ఉన్నాను, పాండవుల వైపు ధర్మం ఉంది, కౌరవుల వైపు ధర్మం లేదు. కానీ నేను వాళ్ళిద్దరినీ కూడా మార్చగలనని అనుకుంటున్నాను. అయితే ఈ విధంగా ఎంత ప్రయత్నించినా కూడా అది జరగడం లేదు. దీనికి కాలమే ఒక సమాధానం వెతుక్కుంటుందని అనుకుంటూ ఉంటాడు. అయితే ఆ విధంగా భీష్ముడు పంచపాండవులు వీళ్ళ రాజ్యంపై దండెత్తి వచ్చినప్పుడు భీష్ముడు మాత్రం హస్తినాపురం వైపే ఉంటాడన్నట్టు ఇంకా, ఎందుకంటే మాట ఇస్తాడు కాబట్టి. అయితే భీష్ముడికి మాత్రం యుద్ధం అనేది ఇష్టం ఉండదు. ఒకరోజు తన తల్లి అయిన గంగాదేవి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు, నేను నా జీవిత పర్యంతము కూడా హస్తినాపురంలో ధర్మాన్ని నెలకొల్పడానికి ప్రయత్నించాను, శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నించాను. కానీ నేను ఎంత చేసినా కూడా అధర్మం అనేది కొనసాగుతూనే ఉంది, శాంతి అనేది లభించట్లేదు, ఇంకా నా ఆత్మకు కూడా శాంతి లభించట్లేదు, నేను ముక్తిని కోరుకుంటున్నాను మాత అని చెప్పేసి అనుకుంటూ తన తల్లి అయిన గంగాదేవి దగ్గరికి వెళ్ళి అడుగుతాడన్నట్టు. అప్పుడు తన తల్లి ఈ విధంగా సమాధానం చెప్తుంది. ఒక కార్యము, ఒక కార్యక్రమము అనేది అన్నీ మన చేతిలో జరగాలని లేదు పుత్ర. నువ్వు హస్తినాపురంలో ధర్మాన్ని నెలకొల్పడానికి ప్రయత్నించావు, ధర్మానికి సంబంధించిన అన్ని విషయాల గురించి కూడా చెప్పావు. కానీ పంచపాండవులు ధర్మాత్ములుగా మెరిగారు, కౌరవులు మాత్రం పుట్టుకతోనే అధర్మం కలవారే పెరిగారు. అందులో నీ తప్పు ఏమీ లేదు. నువ్వు నీ రాజ్యం ముక్కలవ్వకూడదని అనుకుంటున్నావు, అందుకే ఈ విధంగా ఆలోచిస్తున్నావు. యుద్ధం జరగడం ద్వారా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతారు. యుద్ధ భూమిలో కూడా ఎంతోమంది రక్తపు మడుగుల్లో తేలి ఉంటారు. నేను గంగాదేవిని, నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి శాంతిని కూడా ఇస్తాను, వాళ్ళందరికీ కూడా యుద్ధంలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా ముక్తిని కూడా ప్రసాదించగలను. వాళ్ళందరూ కూడా నా లోపలనే కలిసిపోతారు పుత్ర, నువ్వు ఏమీ బాధపడకు. ఒక సృష్టి అనేది ఒక విపరీతమైన విపత్తు జరుగుతుంది, అధర్మం అనేది చాలా విపరీతంగా పాకుతుంది అన్నప్పుడు సృష్టి తర్వాత ప్రకృతి తనంతట తనే సమాధానం వెతుక్కుంటుంది. ఆ పరిణామమే ఈ యుద్ధము. ఈ యుద్ధం అనేది నీ వలన జరుగుతుందని నువ్వేమీ బాధపడకు. నువ్వు నీ ముక్తి కోసం నువ్వు వేచి ఉండు పుత్ర. నీకు ఈ మహాభారత యుద్ధంలో ముక్తి అనేది ఖచ్చితంగా లభిస్తుంది, నువ్వు నన్ను చేరుకుంటావు అని చెప్పేసి తన తల్లి ఓదార్పుగా భీష్ముడికి ఈ విధంగా చెప్తుందన్నట్టు. అయితే భీష్ముడు ఇంకా తన ఇచ్చిన మాటకు, అంటే తన ధర్మాన్ని తప్పకుండా దుర్యోధనుడికి, ధృతరాష్ట్రుడికి వాళ్ళ వైపు ఉండి యుద్ధాన్ని చేస్తాడని మాట ఇచ్చాడు కాబట్టి వాళ్ళ వైపున ఉండి యుద్ధం చేస్తాడు. కానీ ఆ చివరకు అతని మరణము శిఖండి చేతిలో ఉంటుంది. అయితే ఆమె వచ్చినప్పుడు నేను మాత్రం యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పేసి ఆమె వచ్చేంత వరకు కూడా యుద్ధం చేసి మహాభారత యుద్ధంలో భీష్ముడు శిఖండి చేతులలో మరణిస్తాడు. ఈ విధంగా భీష్ముడు పంచపాండవుల వైపున కాకుండా కౌరవుల వైపున యుద్ధం చేస్తాడు. కానీ శ్రీకృష్ణుడు, నారాయణుడు, లోకాల నేలే నారాయణుడు ఉండగా ఇంకా భీష్ముడు కూడా నారాయణుడి ముక్తి కోసమే కోరుకుంటాడు కాబట్టి చివరకు అతనిలో కలిసిపోతాడు.